Hello everyone, welcome back. ఇవాళ మనం Chicken FryPiece Biryani ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఇది బ్యాచిలర్స్ కానీ వంట రాని వాళ్ళు కానీ చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. దానికోసం నేను వన్ కేజీ చికెన్ తీసుకొని శుభ్రంగా కడుక్కొని అందులో కొద్దిగా పసుపు, జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని పక్కకు పెట్టుకుంటాను. కర్రీ గ్రేవీ కోసము నేను ఒక త్రీ ఆనియన్స్ తీసుకున్నాను మీడియం సైజు, అండ్ ఒక మూడు పచ్చిమిర్చి తీసుకొని ఇలా సన్నగా ముక్కల్లా కట్ చేసి పెట్టుకున్నాను. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న చికెన్ అంతా ఇందులో యాడ్ చేసుకొని, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా ఇందులో యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని బాయిల్ చేసుకుందాము.
Under the boughs where the shadows play, the wind hums songs.
Chicken boil అయ్యేలోపు బగారా రైస్ కోసం ప్రిపరేషన్స్ చేసుకుందామండి. దానికోసం నేను టూ గ్లాసెస్ రైస్ తీసుకొని వాష్ చేసుకొని నానబెట్టుకున్నాను. నేను నార్మల్ రైస్ తీసుకున్నాను, మీరు కావాలి అంటే బాస్మతి రైస్ కూడా తీసుకోవచ్చు. నేను బగారా రైస్ కోసం టూ ఆనియన్స్ తీసుకొని కట్ చేసి పెట్టుకున్నాను. ఈలోపు చికెన్ కూడా బాగా బాయిల్ అవుతుంది, వాటర్ రిలీజ్ అవుతున్నాయండి. సో మనం బగారా రైస్ ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం నేను హోల్ గరం మసాలా తీసుకున్నాను. అలాగే ఒక కుక్కర్ తీసుకొని ఒక two tea spoons oil add చేసుకొని అందులో హోల్ గరం మసాలా యాడ్ చేసుకొని ఆనియన్ పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకున్నాను. బగారా రైస్ ప్రాసెస్ అందరికీ తెలిసిందే కదండి. సో వెరీ సింపుల్ యాక్చువల్గా. సో అలాగే ఇవి ఫ్రై అయిన తర్వాత కొద్దిగా జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేసుకొని నేను కొంచెం బిర్యానీ మసాలా యాడ్ చేసుకున్నాను. అది కంప్లీట్లీ ఆప్షనల్, మీకు నచ్చితేనే యాడ్ చేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. సాల్ట్ అండ్ కొత్తిమీర పుదీనా యాడ్ చేసుకొని రైస్ వేసుకొని ఒక వన్ మినిట్ ఫ్రై చేసుకొని టూ గ్లాసెస్ రైస్కి నేను ఫోర్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకున్నాను. వాటర్ యాడ్ చేసి కుక్కర్ లిడ్ పెట్టి విజిల్కి పెట్టేశానండి.
The forest holds. Moonlight spills through the velvet dark, etching patterns.
ఈలోపు చికెన్ కూడా బాగా బాయిల్ అవుతుందండి. చూడండి వాటర్ అంతా రిలీజ్ అవుతున్నాయి. ఈ వాటర్ అంతా ఇంకిపోయే వరకు బాగా వేపుకోవాలి చికెన్ని. చూడండి వాటర్ అంతా ఇవాపరేట్ అయిపోయింది.
ఒకసారి మీరు చికెన్ ఇలా కుక్ చేయడానికి ట్రై చేయండి, రెగ్యులర్గా కాకుండా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వాటర్ అంతా ఇవాపరేట్ అయిపోయిన తర్వాత నేను ఒక two tablespoons oil add చేసుకొని, పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకొని, మింట్ కూడా యాడ్ చేశానండి. పుదీనా చికెన్కి మంచి ఫ్లేవర్ ఇస్తుంది. అండ్ సాల్ట్ కూడా యాడ్ చేశాను. సాల్ట్ యాడ్ చేసినప్పుడు ఇంకొంచెం చికెన్ ఇంకొంచెం వాటర్ రిలీజ్ చేస్తుంది కదా, అది కూడా ఇవాపరేట్ అయ్యే వరకు బాగా మిక్స్ చేసుకొని ఇంకో two to three minutes boil చేసుకోవాలి. ఈ టైంలో కరివేపాకు కూడా యాడ్ చేసుకుంటున్నాను. చూడండి, చికెన్ అంతా బాగా ఫ్రై అయింది, పీస్ కూడా బ్రౌన్ కలర్లో వచ్చింది. ఈ విధంగా చికెన్ ఫ్రై చేస్తే ఆయిల్ కూడా ఎక్కువ పట్టదండి. సో కొంచెం హెల్తీ వేలో కాన్షియస్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఈ టైంలో నేను కొంచెం సాంబార్ పసుపు యాడ్ చేసుకొని, కారం యాడ్ చేసుకొని, చికెన్ గరం మసాలా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకున్నానండి. బాగా ముక్కకి పట్టేలాగా కలిసేలాగా మిక్స్ చేసుకొని ఇంకో two to three minutes fry చేసుకొని ఒక చిన్న టీ స్పూన్ నేను నెయ్యి యాడ్ చేసుకుంటానండి. నెయ్యి కూడా మంచి ఫ్లేవర్ ఇస్తుంది కదా, వెరీ స్మాల్ టీ స్పూన్. నెయ్యి కూడా గుడ్ కొలెస్ట్రాల్ కదా, so it's not bad for health, so you can add it. So add చేసిన తర్వాత నేను కొత్తిమీర యాడ్ చేసుకొని కలుపుకొని బాగా లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసుకుంటాను. చూడడానికి చాలా కలర్ఫుల్గా బాగుంది కదండి, టేస్ట్ కూడా అంతే యమ్మీగా చాలా బాగా వచ్చింది. సో ఈలోపు బగారా రైస్ కూడా ప్రిపేర్ అయిపోయిందండి, చాలా పొడి పొడిగా బాగా వచ్చింది. సో దీన్ని మనం డిష్ అవుట్ చేసుకుందామండి, సర్వ్ చేసుకుందాం. నేను ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని ఫస్ట్ చికెన్ ఫ్రై యాడ్ చేసుకొని తర్వాత బగారా రైస్ కూడా యాడ్ చేసుకొని ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటాను.